యాంకర్గా, నటిగా తెలుగు ప్రేక్షకులకు దగ్గరైంది ఝాన్సీ. రెగ్యులర్గా సినిమాలతో బిజీగా ఉంటుంది. ఎప్పుడో కొన్నేళ్ల క్రితమే విడాకులు తీసుకుంది ఝాన్సీ. అయితే ఆమెకు ఓ కూతురు ఉంది. ఝాన్సీ కూతురు పేరు ధన్య. చాలా రేర్గా తన కూతురుతో దిగిన ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేస్తూ ఉంటుంది ఝాన్సీ. అయితే ఇటీవల ఝాన్సీ కూతురు 22వ పుట్టినరోజు కావడంతో సోషల్ మీడియాలో తనతో కలిసి దిగిన ఓ ఫోటోను షేర్ చేసింది. పేరెంట్గా ఉండడం గొప్ప అనుభవం. ఈ పేరెంట్ చైల్డ్ బంధంపై గర్వంగా ఉంది. మేము ఎన్నో కష్టాలు ఎదుర్కొన్నా వాటిని ఎదుర్కొని నిలబడ్డాము. అది ఈ అమ్మాయి వల్లే సాధ్యమైంది. ఈమెను పెంచడంలో పాత్ర పోషించిన వ్యక్తులందరికీ కృతజ్ఞతలు అని ఝాన్సీ ఓ ఎమోషనల్ పోస్ట్ పెట్టింది. ఆ ఎమోషనల్ పోస్ట్ వైరల్గా మారింది. అయితే ఇన్నాళ్ళు దాచిన కూతుర్ని అందరికీ పరిచయం చేస్తూ తన సోషల్ మీడియా అకౌంట్లో పెట్టడంతో ఆమె సినీ పరిశ్రమలోకి వస్తుందా, తను కూడా కాబోయే సెలబ్రిటీనా అని సందేహాలు వ్యక్తం చేశారు నెటిజన్లు. ఇంకా ఝాన్సీ కూతురు ధన్య డాన్సర్ అని తెలుస్తోంది. తన ఇన్స్టాగ్రామ్ అకౌంట్లో ధన్య డాన్సర్ అని పెట్టుకుంది. అలాగే తను డాన్స్ చేసిన పలు రీల్స్ షేర్ చేసింది.